నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు. అసలు ఈ 2024 డిసెంబర్ నెల అంతా కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు. ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది ప్రతి డీటెయిల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస్ గారు.
సో ముందుగా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది సార్ ఈ డిసెంబర్ 2024 నెలంతా కూడా?
సో మానస్ గారు, మనం కనుక చూసుకుంటే ఈ 2024 డిసెంబర్ మంత్ ఎలా ఉంటుందంటే మనకి 15th తర్వాత సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అయిపోయారో దాన్ని మనం ధనుర్మాసం కింద లెక్కేస్తాం అనమాట. ధనుర్మాసం స్టార్ట్ అవటంతోనే మనకేమవుతుందంటే ఇల్లంతా ఎంతో శోభాయమానంగా ముగ్గులు పెట్టుకోవడం, కళ్ళాపు జల్లుకోవడం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, మన ఇల్లే కాదండి టోటల్ వీధులు ఊళ్ళన్నీ కూడా అలానే ఎంతో శోభాయమానంగా ఉంటాయన్నమాట. ఇలాంటి శోభాయమానంగా ఉన్న ఈ ధనుర్మాసంలో ప్రతి రాశులకి ఎలా ఉందో రాశి ఫలాలు తెలుసుకుందాం. అందులోని మనకి అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు జ్యోతిష్యం ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, దీన్ని నమ్మొచ్చా నమ్మకూడదు, చాలా రకాల ఆలోచనలు ఉంటాయండి. మనకి ఏం చెప్తారంటేనండి మన వేదిక కల్చర్లో ఏం చెప్తారంటే ప్రతి మనిషి చేయాల్సిన పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ఏది చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటాయి అంటారు. అదేంటంటే ఫస్ట్ ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు సాధించుకోవటం దీన్ని పురుషార్థాలు అంటే మనిషి ఏమేంటిని సంపాదించుకొని ఈ నాలుగుటిని సంపాదించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి ఎవరైనా సరే భూమి మీద పుట్టిన తర్వాత. అయితే ఈ నాలుగు సంపాదించుకోవటం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లో మనకి అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా అన్సర్టనిటీ ఉంటుంది, అనిశ్చితి ఉంటుంది. వీటిని ఉంటుంది కాబట్టి అండి మనకి వాటి నుంచి అధిగమించి ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. అవి మనకి ఇచ్చే పరిస్థితుల వల్ల రెండు రకాలుగా లైఫ్ ఉంటుంది. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలా, లేదు అంటే బాధపడుతూ ఉండాలా లైఫ్ అనేది. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటారు కదండి. అలానే మనిషి <clears throat> ఒక ఎఫర్ట్లెస్ జర్నీ చేయాలి, ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఫేవరబుల్గా ఉంటుంది చెప్పడానికి మన మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానమే జ్యోతిష జ్ఞానం అండి. ఎప్పుడైతే ఈ రాశి ఫలాలు, సంవత్సర ఫలాలు తెలుసుకుంటూ ఉంటారో ఒక్కసారి తెలుసుకుంటేనే మనకి శోకం ఉండదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్తాను. ఫస్ట్ తెలుసుకోవాలండి. Awareness is the fundamental right అంటారు. ముందు తెలుసుకోవాలి. తెలుసుకుని సగం ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్ పోతాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా మనకి ఎక్కడెక్కడ మనకి రెండు ఉండాలి. ఒకటి వివేకము, వైరాగ్యం అంటాము. ఒకటి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని తెలుసుకునే ఒక వివేకం, విజ్డమ్ మనకు ఉండాలి. రెండు ఎక్కడ మనం చేయకుండా ఉండాలి, ఎక్కడ మనం వదిలేసుకోవాలి, దాన్ని వైరాగ్యం అంటారనమాట. ఇలాంటి వాటిని చక్కగా మనకు వివరిస్తేది మనకి ఎలా వెళ్తే బాగుంటుంది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉందండి. తులారాశి కనుక చూసుకుంటే ఈ ధనుర్మాసంలో మనకి జ్యోతిష శాస్త్ర నియమాలు అనుసరించేసి ప్లానెట్ యొక్క పొజిషన్ తెలుసుకొని దాని ద్వారా మనకి ప్రిడిక్షన్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ప్లానెట్ పొజిషన్ కనుక చూసుకుంటే మనకి ధనుసు రాశిలో ఇందాక చెప్పినట్టు సూర్యుడు ప్రవేశిస్తున్నారండి. మకరంలో వచ్చేటప్పటికి శుక్రుడు ఉన్నారు. కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారండి. తర్వాత మనకి వృశ్చిక రాశిలో బుధుడు ఉన్నారన్నమాట. ఈ నాలుగు ప్లానెట్స్ యొక్క పొజిషన్ అనుసరించేసి తులారాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. తులారాశి అనగానే మనకి ఫస్ట్ నక్షత్రాలు ఏమొస్తాయంటేనండి చిత్త 3, 4 పాదాలు వస్తాయండి. తర్వాత మనకి స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు కూడాను మనకి ఇదంతా తులారాశిలో వస్తాయి. ఇవి కాకుండా మనం పేరు బలంగా కనుక చూసుకుంటే రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి తులారాశి కింద వస్తారని చెప్పుకోవాలన్నమాట. సో ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. వీళ్ళకి ఫస్ట్ 15 డేస్ అంటే సూర్యుడు ధనుసు రాశిలోకి మారకముందు, మారిన తర్వాత ఎలా 15 డేస్ ఇలా 15 డేస్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ధనుసు రాశిలోకి సూర్యుడు మారకముందు మనకి ఎలా ఉంటుందంటే అండి, ధనం శుచం రిపప్రయం విభూతిం అని చెప్తారనమాట. అంటే వీళ్ళకి ఫస్ట్ 15 డేస్ ధన ప్రవాహం బాగుంటుంది. తర్వాత ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఓవరాల్గా లైఫ్ అంతా ప్రాస్పరిటీగా ఉంటుంది. రిపప్రియం అంటే శత్రువులతో కనుక కూర్చొని మాట్లాడితే, వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళతో కనుక కూర్చొని కనుక మాట్లాడితే వీళ్ళు పై చేయి అవుతుంది. వాళ్ళు కన్విన్స్ చేయగలిగే ఒక సామర్థ్యం వీళ్ళకి వచ్చేస్తుంది. అయితే వీళ్ళకి కొన్ని విషయాల్లో పర్టికులర్గా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల గురించి, వాళ్ళ బ్రదర్కి సంబంధించిన విషయాల్లో కొంచెం విషాదం, ఎక్కడో బాధపడే అవకాశం కూడా వీళ్ళకి కనిపిస్తుంది. ఇది ఫస్ట్ 15 డేస్. నెక్స్ట్ 15 డేస్ వీళ్ళకి ఎలా ఉంటుందంటే లక్ష్మీ శుచం రిపప్రియం సుఖ సుహృతాభివృద్ధి అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఈ ప్రకారంగా చూస్తుంటే ధనం అయితే బాగుంటుంది, దానికి సంబంధించిన మ్యాటర్స్లో చాలా బాగుంటారు. కానీ వీళ్ళకి ఫైనాన్షియల్గా చాలా టఫ్ అయిన పరిస్థితి ఉంటుంది. కొంచెం ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళ ద్వారా ఇప్పటిదాకా వాళ్ళకి ఎవరెవరు సపోర్ట్ ఇచ్చారో వాళ్ళ నుంచి కొంచెం అపోజిషన్ వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకి గ్రహస్థితిని బట్టి వీళ్ళకి ఏ ఏ ప్లానెట్ ఎలా ఉంటుందనేసి చూసుకుంటే ఫస్ట్ సూర్యుడు కనుక మనం గమనించుకుంటే వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు అనమాట. కొన్ని చోట్ల ఈ సూర్యుడు చాలా మంచి యోగ్యతను ఇస్తున్నాడు, కొన్ని చోట్ల చాలా అపోజిషన్ ఇస్తున్నారు అనమాట. మనకి సూర్యుడు వీళ్ళకి ఎలాంటి విషయాలు చాలా అనుకూలంగా ఉందంటే ఆరోగ్యం నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్య మిష్ట సిద్ధి కార్య తృతీయగే రవి అని చెప్పేసి వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటారు, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో చక్కగా కలిసి హ్యాపీ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తారు. వీళ్ళ ద్వారా ఎలా ఉంటుందంటే అర్ధలాభం చూపిస్తూ ఉంటుంది, పుత్రుల సౌఖ్యం చూపిస్తుంది, ఇష్ట కార్యసిద్ధి. వీళ్ళు కనుక ఏదైనా కనుక పనులు కనుక చేసుకుంటూ ఉంటే ఆ పనుల్లో చక్కగా వీళ్ళకి అనుకూలత వచ్చేసి చాలా బాగుంటుంది. పర్టికులర్గా ఉద్యోగం రిలేటెడ్, గవర్నమెంట్ కలిసే వాళ్ళకి సంబంధించిన విషయాల్లో రాజకీయ నాయకులకి చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ఇదే సూర్యుడు వీళ్ళకి కొన్ని ఛాలెంజెస్ కూడా తీసుకొస్తున్నారు. అవి ఏంటంటే ఫస్ట్ నైన్త్ హౌస్లో ఉండటం వల్ల అయితే ధననాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, పెద్దవాళ్ళతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత నిందాపరాధ కలహం, వీళ్ళ మీద వీళ్ళ తప్పు ఏమి లేకపోయినా కానీ వీళ్ళ నిందలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ధనక్షయ పుణ్య లాభార్థ నాశచ్చ అని చెప్తుంటే ధనం కోల్పోతారు. ప్లస్ వీళ్ళు కనుక ఏదైనా పుణ్యకార్యాలు చేద్దాము, గుడికి వెళ్దాము, లేదంటే ఇంకో చోటకి ఎక్కడికో, లేదంటే ఒక మంచి పని తలపెడదాము, ఒక సమాజానికి ఉపయోగపడితే ఒక మంచి పని చేద్దాం అనుకున్న టైంలో వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది సూర్యుని వల్ల జరుగుతుంది. అయితే వీళ్ళకి కుజుడు లేదంటే మంగళుడు అంటారు. వీళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లో ఉన్నారు ఈ మంత్ అంతా. ఏ విధంగా ఇబ్బందులు పెడతారంటే ఫస్ట్ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సదా సంచార ఉద్యోగం, భోజన దుర్బలం అని చెప్తారనమాట. అంటే వీళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా కదలకుండా కూర్చున్న వాళ్ళు సడన్గా ఈ టైంలో ఇటు పరిగెత్తడం, అటు పరిగెత్తడం, ఏదో ఒక పనిలో ఇటు అటు మూవ్ అయింగా అటు ఇటు జర్నీలు చేస్తూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భోజన దుర్బలం అంటే టయానికి భోజనం తినకపోయే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. కొంచెం హెక్టిక్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే వర్క్ లోడ్ ఎక్కువైపోయి భోజనం చేయకపోతారో వీళ్ళకి యక్ష రాక్షస పీడలు, తర్వాత శరీరంలో అలసట, తర్వాత ఈ వాహనాల వల్ల గాయాలు, ఇవన్నీ అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో కూడా ఉండటం ఏమవుతుందంటే కాలాతిక్రమణ భోజనం దురితం కర్మ లాభచ్చ అని చెప్తుంటారన్నమాట. పాప పనులు చేయాలని ఒక ఇంట్యూషన్కి వచ్చేస్తుంది. ఏది స్మార్ట్గా వెళ్ళిపోదాం, ఏది ఇప్పటిదాకా మనకి కష్టపడితే ఏముంది, రిజల్ట్ రాలేదు, సంథింగ్ స్మార్ట్గా వెళ్ళిపోదాం అన్న ఆలోచనలు వచ్చేస్తాయండి. అది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత భోజనం టయానికి తినకుండా ఉండటము, ఇవి అతిగా కోప్పడడం, శారీరకంగా బలహీనం ఉండే అవకాశం అన్నీ ఎక్కువగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రొఫెషన్లో చాలా బాగుంటుంది. పర్సనల్ లైఫ్లోను ఫ్యామిలీలోను తనను తను కేర్ తీసుకున్న దాంట్లో కొంచెం నెగ్లిజెన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు కొంచెం డైట్ చేయటం, ఉదయాన్నే మార్నింగ్ లెగటం, తర్వాత జాగింగ్కి వెళ్ళటం, వీటి మీద కూడా ఎక్కువగా ఫోకస్ ఇచ్చే చాలా బాగుంటుంది. అయితే శుక్రుడు వీళ్ళకి మరలా మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తున్నారండి. శుక్రుడు ఎలాంటి ఫలితాన్ని తీసుకొస్తుంది? స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రాది విద్యా గోష్ఠి శుభే గృహు అని చేసి మనకి మహర్షుల గ్రంథాల్లో చెప్తారు. దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళకి పుత్రులతోటి, ఫ్రెండ్స్ తోటి, కళాత్ర అంటే వైఫ్ తోటి చక్కగా మాట్లాడుతూ ఒక హైలీ ఎడ్యుకేటెడ్గా వాళ్ళ గురించి ఒక మంచి దిశానిర్దేశం చేస్తూ ఒక చక్కని వాతావరణం ఉంటుంది ఇంట్లో. అలానే స్త్రీ సంభాషణ సంభ్రమం, ఈ టైంలో వీళ్ళు లేడీస్తో చక్కగా ఇంటరాక్ట్ అవటం, వాళ్ళతో వీళ్ళతో హార్మోనియస్గా ఉండటం ఉంటుంది. అది ఇంట్లో కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి. తర్వాత బంధు సన్మానం, బంధువుల నుంచి చక్కగా వీళ్ళకి ఒక వాళ్ళ నుంచి సపోర్ట్ ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. అయితే వీళ్ళు 10th హౌస్లో ఉండటం వల్ల సేమ్ ఇదే సిచ్యువేషను ప్రొఫెషన్కి వచ్చేటప్పటికి ఆఫీస్లో ఉన్న లేడీస్తో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. మిత్రులతో మనసులో ఎక్కడో శంకం, తర్వాత అవమానాలు, తగాదులు అయ్యే అవకాశం కూడా ఇది ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి. బట్ ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళు ఈ టైంలో బంగారు వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. షాపింగ్ చేస్తారు, చాలా చక్కగా ఉంటుంది మనకి. ఇది మనం ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వాళ్ళకి మనం చెప్పుకోవాలన్నమాట. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఒక 60% 70% బాగుంది, ఒక 30% స్టిల్ ఛాలెంజింగ్గా ఉందని చెప్పుకోవాలి. మనకి నక్షత్రం వైజు అంగగోచారం అని ఒక ఫలితం ఉందండి, ఒక కాన్సెప్ట్ మనకి జ్యోతిష శాస్త్రం ఆస్ట్రాలజీ చెప్తూ ఉంటారు. అది బట్టి మనం కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే చిత్తా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఫస్ట్ వీళ్ళకి ఏంటంటే అండి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ఈ మాసం, ఇది ఒక అద్భుతం. తర్వాత ధనలాభం బాగుంటుంది, బట్ ఓవరాల్గా క్షేమంగా ఉంటారు. అయితే ఈ రాశి చిత్తా నక్షత్రం వాళ్ళు ఏదో ఒక విషయంలో భయపడుతూ ఉంటారు. సో భయం కొలిపే సిచ్యువేషన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాన్ని గమనించుకొని ఉండాలి. తర్వాత స్వాతి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రకారంగా ఉంటుంది. తర్వాత ధనలాభం ఉంటుంది, సంపదలు సృష్టిస్తాయి. అయితే వీళ్ళకి రెండే రెండు విషయాల్లో కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ఏదో ఒక ప్లేస్లో డిసెంబర్ 10th ముందు వీళ్ళకి ఒక విషయంలో హాని జరుగుతుంది. ఆ హాని నుంచి వీళ్ళు భయపడుతూ కూర్చుంటారు. అది విపరీతమైన భయాన్ని దారితీస్తుంది.
హ్మ్.
సంఘటనలు ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అవేర్నెస్గా ఉండాలి. అలానే విశాఖ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే మంత్ అంతా ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధన ప్రవాహం ఉంటుంది. వీళ్ళకి కూడా 10th నుంచి 22 మధ్యలో ఏదో ఒక హాని జరుగుతుంది, ఒక హార్మ్ఫుల్ సిచ్యువేషన్ వాళ్ళకి వచ్చేస్తుంది. తద్వారా వీళ్ళకి విపరీతంగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి 9th నుంచి 24th మధ్యలో విశాఖ నక్షత్రం వాళ్ళకి ఇలా ఉంటుంది. మనం మృత్యు నక్షత్రాలని కొన్ని నక్షత్రాలు ఉంటాయండి.
హ్మ్.
ఇవి చాలా సెన్సిటివ్ పాయింట్స్ అనమాట. అంటే మన నక్షత్రం కాకుండా వేరే నక్షత్రాల్లో క్రూర గ్రహాలు ఉన్నప్పుడు మన మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇవి కనుక చూసుకుంటే మనకి స్వాతి నక్షత్రం, చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం సూర్యుడి వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి శని నుంచి సూర్యుడి నుంచి ఇద్దరికి ప్రాబ్లం ఉండటంతో కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకుని అట్లీస్ట్ 15 డేస్లో వరకు ఉంటుంది ఈ ఇంపాక్ట్ వాళ్ళకి, 13 డేస్ ఉంటుందని చెప్పాలన్నమాట. సో ఈ ప్రకారంగా చూసుకుంటే మనకి అంగగోచారం గోచారం ప్రకారం అన్ని విధాలుగా తులారాశి వారికి మనకి ప్రిడిక్షన్ చేయడం జరిగిందండి. సో వీళ్ళు దాన్ని మనసులో పెట్టుకొని తదనంగా మాసం అంతా చక్కగా ప్లాన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి.
హ్మ్. అంటే వాళ్ళు పాటించవలసిన రెమెడీస్ ఏం లేవా సార్? లైక్ ఏ గుడికెళ్ళడము, పూజ చేయడము, ఆ బ్యాడ్ నుంచి బయటపడడానికి?
సో వీళ్ళకి మీరు అడిగిన విధంగా చూసుకుంటే ధనుర్మాసంలో ఉన్నారు కాబట్టి ఆధ్యాత్మికంగా గడపాల్సిన టైం అండి. కొన్ని విషయాల్లో వీళ్ళకి 70% చాలా బాగుంది కాబట్టి మిగతా 30% కూడా పర్టికులర్ స్వాతి నక్షత్రం వాళ్ళు కనుక ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోగలిగితే, పంచామృతాలతోటి నవ సుగంధ ద్రవ్యాలతో నవద్రవ్యాలతో కనుక చేయించుకోగలిగితే ఇన్స్టాంట్గా చాలా రిలీఫ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇంకా ఎవరైనా కనుక మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తుంటే వాళ్ళు అన్యోన్య పాశుపత హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. కొంతమందికి ఫైనాన్షియల్గా బాగా విపరీతంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. పర్టికులర్ స్వాతి నక్షత్రం వాళ్ళు ఈవెన్ లక్ష్మీ గణపతి హోమం కానీ పూజ కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఫైనాన్షియల్గా ఇందులో మనకి భయపడే సిచ్యువేషన్లు ఎక్కువగా ఉన్నాయి ఈ సంఘటనలో.
హ్మ్.
అలాంటి వాటికి మనకి మన్యు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుందండి.
Okay sir. ఈ తులారాశి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, తులారాశి వారికి డిసెంబర్ నెలంతా ఎలా ఉండబోతుందో గురువుగారు చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయితే డైరెక్ట్గా మీరే గురువుగారిని అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియచేయండి. నెక్స్ట్ టైం గురువుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరకు సెలవు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మేము ముందుంటాం.